మహానాడు నియోజకవర్గం పరిధిలో జరుగుతున్న మహానాడు పసుపు పండగ, మనందరికీ ఒక పండగ జరుపుకునే మహానాడు కార్యక్రమానికి విచ్చేసిన ఏపీ టూరిజం చైర్మన్ నూకసాని బాలాజీ గారికి, ఏపీ శాప్ వైస్ చైర్మన్ మర్రెడ్డి శ్రీనివాస్ రెడ్డి గారికి, ఎక్స్ఎమ్మెల్యే పాపారావు అంకుల్ గారికి, అట్లాగే నూతనంగా ఎన్నుకోబడ్డ ఐదు మండలాల అధ్యక్షులకు, గతంలో ఇన్ఛార్జ్ లేని సమయంలో కూడా పార్టీని వాళ్ళ భుజాల మీద మోసిన మాజీ అధ్యక్షులకు, నాయకులకు, ఇక్కడ వేదిక మీద ఉన్న ఇతర నాయకులకు, వేదిక ఎదురుగా ఉన్న పెద్దలకు, మహిళలకు, కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున నా నమస్కారాలు, ధన్యవాదాలు. జోలికి ఎవరిని రానివ్వను, మీకు అండగా నేను కార్యకర్తల ముందు నేను నిలబడతాను. మనం అందరం సమిష్టిగా కలిసికట్టుగా ముందుకెళ్తే మీకున్న బలంతో, మన కార్యకర్తలందరం బలంతో మనం ఇక్కడ దర్శి నియోజకవర్గంలో అద్భుతాలు సృష్టించవచ్చు. నేను లోకేష్ అన్న గారి మాటే చెప్తాను. గ్రామాల లెవెల్లో, గ్రామాల్లో మనకి పనులు ఒకవేళ మీకు అవ్వట్లేదంటే మండలం దగ్గర నాయకుల దాకా రండి, అక్కడ అవ్వట్లేదంటే నా దాకా రండి, నా దగ్గర అవ్వట్లేదంటే లోకేష్ అన్న దగ్గరికి వెళ్ళండి. అంతేగాని తల్లి లాంటి తెలుగుదేశం పార్టీ మీద అలగొద్దు, దూరం అవ్వద్దు. మనమందరం పార్టీయే పరమావధిగా మనం ముందుకెళ్ళాలి. పార్టీని బలోపేతం చేసుకుంటూ అభివృద్ధి పథంలో దర్శి నియోజకవర్గాన్ని తీసుకెళ్ళాలి. మీ అందరి మద్దతుతో, సహకారంతో నేను ముందుకెళ్తాను. మనమందరం కష్టపడి మన ఐక్యతని చూపించాలి, మన పార్టీ బలాన్ని చూపించాలి. జై తెలుగుదేశం, జోహార్ ఎన్టీఆర్. అట్లాగే మొన్న జరిగిన పహల్గాం అటాక్ ప్రతిస్పందనగా జరిగిన ఆపరేషన్ సింధూర్లో మన దేశం సరిహద్దుల్లో ఉండి పోరాటం చేసిన సైనికులందరికీ ఈ సందర్భంగా నేను శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. అలాగే గతంలో కానీ మొన్న కానీ ప్రాణాలు అర్పించిన వారికి మా నివాళులు. సైనికులందరికీ మనం ఎప్పుడూ కూడా మద్దతుగా, అండగా ఉండాలి. కేంద్ర ప్రభుత్వం, దేశ ప్రభుత్వం తీసుకునే నిర్ణయాలు మన మద్దతు ప్రకటించాలి. జై హింద్.